శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ప్రతి వాళ్లకు నాకు సొంత ఇల్లు కావాలి, నేను ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, నేను ఒక స్థలం కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, నా భార్య పేరు మీద పెట్టుకోవాలి అనేటువంటి ఆకాంక్ష, కోరిక చాలామందికి ఉంటుంది. చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏ ప్రయత్నం చేసినా ఎందుకో కలిసి రావడం లేదు గురువుగారు, లేదా మా దగ్గర డబ్బులు రెడీగా ఉన్నాయి, కొందామనుకొని పోయేటప్పటికి ఎందుకో వీలు కావటం లేదు అనేటువంటిది ఒక విధానము. గురువుగారు ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నాము, లోన్కు అప్లై చేద్దామంటే ఏదో ఒక కారణం చేత లోన్ వస్తుంది కానీ దేనికో ఖర్చు అవుతుంది కానీ దీన్ని కొనలేకపోతున్నాము. లేదా స్థలం ఉంటుంది, ప్లేస్ అయితే ఉంది, ఇల్లు కట్టుకుందాము అంటే డబ్బులు లేవు గురువు గారు, ఉన్న స్థలం అదే, ఏం చేయాలనో తెలియటం లేదు. ఇలాంటివి అనేక రకాల ఆందోళనలు, ఆలోచనలు మానవాళికి ఉంటూ ఉన్నాయి. సొంత ఇంటి కల అనేటువంటిది ప్రతి వాళ్లకు ఉంటుంది. ఎందుకంటే ఈ దేహము భగవంతుడిచ్చినటువంటిది అద్దెదే అయినా, మనది శాశ్వతం కాకపోయినా, మనకు ఒక సొంత ఇల్లు మనము భగవంతుడు మనకిచ్చిండేటువంటిది మామూలుది అయినా మనము శాశ్వతమైనటువంటిది మన పిల్లలకు చెయ్యాలి, భవిష్యత్తులో కట్టుకున్న భార్యకు పిల్లలకు న్యాయం చెయ్యాలి అనేటువంటిది పవిత్రమైనటువంటి భావనతో ప్రతి వాళ్ళు కూడా ఎన్నో రకాలుగా ఎన్నో ఆలోచనలతో చాలా తీవ్రమైనటువంటి ఆందోళనతోనూ ఎదురు చూస్తూ ఉండేటువంటి వాళ్ళు చాలామందే ఉంటారు. మరి వీళ్ళందరికీ జాతకరీత్యా దోషాలు ఇవన్నీ సర్వసాధారణం చూస్తూ ఉంటారు. చూసుకొని ఈ పని అవుతుంది అంటే చేస్తుంటారు, చెందుతుంటారు, జరుగుతూ ఉంటాయి. అయితే ఏమి చేసుకుంటే సొంత ఇంటి కల నెరవేరుతుంది, ఏ ప్రయత్నం చేస్తే మనకు మేలు జరుగుతుంది అనేటువంటిది తీవ్రముగా ఆందోళన చెందేటువంటి వాళ్లకు రెమెడీస్ దండిగా ఉంటాయి. కానీ పరిహారాలు లేదా వాటికి కావాల్సినటువంటివి అనేక రకాల కొన్ని చిన్న చిన్న ఇవి ఉంటాయి. వాటిల్లో ఉత్తమమైనటువంటిది, అనుకూలమైనటువంటివి కొన్ని మేము ఏం చేసుకుంటే వాళ్లకు మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో చేస్తూ ఉంటాం. ఇక్కడ సొంత ఇంటి కల అనేటువంటిది నెరవేర్చుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు చేయాల్సినటువంటిది ఏమిటి అంటే, మీకు వీలైతే అంటున్నా, అందుకే మనకు కొబ్బరి బోండాలు దొరుకుతాయి. కొబ్బరి బోండాలలో పైన ఇలా తీగలు వచ్చి ఉండేటి ఉంటాయి. అంటే దానికి కొబ్బరి బోండాలు కట్ చేసినప్పుడే అవి లేకుండా కట్ చేసి ఉత్తవిస్తూ ఉంటారు అమ్మేవాళ్ళు. అట్లా కాకుండా కొబ్బరి బోండానికే పైన ఒక ఇట్లా రెండు నారలు వచ్చి ఉంటాయి మామూలుగా. అలా వచ్చినది తెచ్చి పెట్టుకోండి ఇంట్లో. దాన్ని కొబ్బరి బోండం అనేటువంటిది పూర్ణ ఫలం ఎప్పుడు కూడా అయినా పసపు నీళ్లతో శుభ్రముగా కడగటం. ముందు మీ భార్యాభర్తలిద్దరూ స్నానము చేసి తలస్నానము, దాన్ని డబ్బిచ్చి కొనుక్కొచ్చుకోండి, ఏం తప్పులేదు. చెట్టు మీద నుంచి పడకుండా తెచ్చుకున్న, కింద పడకుండా తెచ్చేదైతే మరీ మంచిదే. అయితే ఈ రోజుల్లో అంత పొడవు చెట్లు ఎక్కి తెచ్చేవాడెవడు ఉండవు, తెచ్చుంటారు. అలా తెచ్చుంటాము కాబట్టే చేతులు మారుతాయి. కాబట్టే పసపు నీళ్లతో ముందు శుభ్రముగా దాన్ని కడుక్కోవడం. పసుపు నీళ్లతో కడుక్కున్న తర్వాత గంధము తీసుకొని వచ్చి ఒక పెద్ద బొట్టులాగా మధ్యలో పెట్టడం కొబ్బరి బొండానికి. మామూలుగా గంధము పెట్టి కుంకుమ పెట్టి సహజముగా అది మన ఒక ప్లేట్లో ధాన్యము పోసి, ధాన్యం అంటే బియ్యం కాదు, గోధుమలు కానీ లేకపోతే జొన్నలు కానీ రాగులు కానీ ఇలాంటివి ధాన్యం. జొన్నలైతే మరీ మంచిది. అలా దాని మీద ఆ కొబ్బరి బోండము పెట్టి, కొబ్బరి బోండం మీద మీరు చేయాల్సినటువంటిది ఏమిటి అంటే 27 సార్లు భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకేసారి ఒక పద్ధతిగా ఇలా గోముఖముతో కూడినటువంటి ఇలా వేళ్ళు ఇలా పెట్టి, ఇది గోముఖముగా అనిపిస్తుంది, ఇలా కుంకుమ తీసుకొని ఇలా వేయటం. ఇలా వేయటం ఏమిటి అంటే, ఇలా వేస్తున్నప్పుడు ఏమిటి అంటే గృహలక్ష్మీ దేవతాయే నమః, గృహలక్ష్మీ దేవతాయే నమః అని అనుకోవటం. 27 సార్లు ఇలా వేస్తూ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఒకేసారి వేయటం అనుసరించి, ఒకరు ముందు ఒకరు వెనక కాదు, జాగ్రత్తగా ఇద్దరు అనుకొని కూడబలుక్కొని ఒక పద్ధతిగా కూర్చొని అది మధ్యలో పెట్టుకొని దేవతాస్థానము కావచ్చు, లేదా నట్ట నడింట్లో కూర్చున్నా పర్వాలేదు, హాల్లో శుభ్రంగా చాపేసుకొని కూర్చొని ఆ ప్లేట్లో వేసి దాన్ని లోపల తీసావు ఎత్తి పెట్టుకోవడం దేవుడి దగ్గర, లేదు ఒకే చోట ఉంటే కదిలించకుండా మరీ మంచిది. ఇలా మీరు 27 సార్లు ఇలా చేస్తూ ఇలా ఒక 11 రోజుల పాటు చెయ్యండి. 11 రోజుల పాటు చేసిన తర్వాత ఈ కొబ్బరికాయను, ఆ కుంకుమను, ఆ ధాన్యాన్ని అన్నిటినీ కూడా ఒక పసుపు పచ్చని గుడ్డలో కట్టి మూటగట్టి దేవుడి దగ్గరే పెట్టండి. అతి త్వరగా మీకు గృహముకు సంబంధించినటువంటి దానికి ఒక దారి ఏర్పడుతుంది. ఏర్పడిన వెంటనే ఆ భూమిలో ఈశాన్యంలో దీన్ని అక్కడ మీరు ఈశాన్యంలో పెట్టడం అనేటువంటిది కాస్త చిన్న గుంతలాగా తీసి అందులో నవధాన్యాలన్నీ పోసి వాటిలో ఇది పెట్టి పూజ చేసుకోవటానికి మేలు జరుగుతుంది. ఒకవేళ అపార్ట్మెంట్ కొనుక్కుంటున్నాము గురువుగారు, మాకంత శక్తి లేదు అనుకునేటువంటి వాళ్ళు అపార్ట్మెంటులో లోపలి పక్క దీన్ని కట్టుకోవచ్చునుగాక, ఇది మీకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా చెయ్యండి, తప్పకుండా సొంత ఇంటి కల అనేటువంటిది మీకు నెరవేరుతుంది గాక. జయోస్తు.